ఈ కేతు అంటే నిరాశ. ఎందుకంటే కేతు తల ఉండదు, తల లేకుండా ఆలోచన ఉండదు కదా, నిరాశ. రాహుకు తల మాత్రం ఉంటుంది, శరీరం ఉండదు. తల ఆలోచన ఉంటుంది, అనుభవించిన శరీరం ఉందా?
లేదు.
కాబట్టి ఆలోచించుకుంటూ ఉంటారు. కేతు ఏం చేస్తాడు? ఆ తల లేదు కాబట్టి నిరాశ, ఆశ నిరాశలు.
ఓకే.
ఈ ఆశ నిరాశల మధ్య కలియుగం ఉంటుందని నిరూపించేటువంటి గ్రహాలు రాహుకేతులే. కాబట్టి ఈ సర్పదోషాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ విధంగా రాహుకేతుల మధ్యలో ఉంటుంది, అన్ని గ్రహాలు ఉంటాయి. వీళ్ళకు కెరీర్ సెట్ అవ్వదు, మ్యారేజ్ సెట్ అవ్వదు, పిల్లలు పుట్టడం ఆలస్యం అవుతుంది. అదేవిధంగా ఉన్నదానంతా ఒలకబోసుకుంటారు, డబ్బులు కానీ ఆస్తులు కానీ. అదేవిధంగా ఇంకా దుస్సంఘటనలు జరుగుతూ ఉంటాయి, అవమానాలు జరుగుతూ ఉంటాయి, నమ్మక ద్రోహాలు ఖచ్చితంగా జరుగుతాయి. నమ్మక ద్రోహం అంటే ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని ఇతను మనకి ఏమి చేయడు, మనల్ని కాపాడతాడు అనేది నమ్మి మోసపోవడం,
ఓకే.
డబ్బులు వీళ్ళకు పోతుంది, ఇంకా రాదు. అంటే వీళ్ళకి ఉన్నంత ఆలోచన శక్తి ఇంకెవరికి ఉండదు, వీళ్ళకు ఉన్నంత ఫెయిల్యూర్ ఇంకెవరికి ఉండదు.
ఓకే.
కాబట్టి దీన్ని నివారించుకోవడానికి ఏం చేస్తున్నారు? సర్పదోష పూజలని సర్ప విగ్రహాలు ప్రతిష్ఠిస్తున్నారు.
చాలామంది చేస్తారు. ఓకే.
ఆశ్లేష బలి పూజ, నారాయణ నాగబలి అనే సర్పదోషంలో కొన్ని కొన్ని పూజలు ఉన్నాయి, అవన్నీ చేస్తున్నారు.
ఓకే.
సర్ప విగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారు, అక్కడ పాలు పోసి అభిషేకాలు చేస్తున్నారు, పుట్టలకు పాలు పోస్తున్నారు, పుట్టల చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారు. కైనా తీరడం లేదు. అది చేసే కొద్దికి మా పరిశీలన తెలియదేమంటే అది చేసే కొద్ది ఇంకా దోషం ఎక్కువ అవుతా ఉంది.
కాలసర్పదోషం ఎక్కువ అవుతుంది.
ఎందుకు ఎక్కువ అవుతా ఉంది? పూజ చేస్తే ఏంటి దోషం పోవాలి కదా, మరి పూజ చేస్తే ఎక్కువైపోవడం ఏంది అంటే, ఇప్పుడు పండ్ల చెట్టుకి నీళ్ళు పోస్తాము, ఏమొస్తాయి?
అవును. పండ్లు వస్తాయి.
ముళ్ళ చెట్టుకి నీళ్ళు పోస్తాము, ఏమొస్తాయి?
ముళ్ళు.
దోషానికి పూజ చేస్తే ఏమొస్తుంది?
దోషం.
అంతే జరుగుతుంది.
ఓకే.
వీళ్ళు చేస్తుండేది వీళ్ళకి దోషం ఉంది, ఆ దోషానికి వీళ్ళు జపం చేస్తున్నారు, అప్పుడు దోషమే వస్తుంది, దోషం నివర్తి కాదు.
ఓకే.
అప్పుడు ఏం చేయాలి? దోషం పోవాలంటే దానికి ఆపోజిట్ ఉన్న దేవతకు పూజ చేయాలి. దాని ఆపోజిట్ పూజ అంటే దేవత ఎవరు? గరుత్మంతుని పూజించాలి.
గరుత్మంతుడు. ఓకే.
ఇప్పుడు గ్రద్ద ఉంది, అది అరిసిందంటే పాములు దాక్కుంటాయి, ఆ నీడ పడితే కూడా అవి ఐడెంటిఫై చేస్తాయి, ఎక్కడెక్కడో గద్ద తిరుగుతూ ఉంది అని.
అవును.
అదే గరుత్మంతుడు ఎవరు? మహావిష్ణువు యొక్క వాహనము. ఆయన పూజిస్తే ఏమవుతుంది? సర్పదోషం పోతుంది.
సర్పదోషం పోతుంది. ఓకే.
ఇక్కడ ఏం చేస్తున్నారు? సర్పదోషానికి మళ్ళీ మళ్ళీ వెళ్తున్నారు. 6 నెలలకు ఒకసారి చేసుకోవాలమ్మా అంటాడు ఎవరు తెలిసిన వాళ్ళు, వాళ్ళకి ఆ నాలెడ్జ్ ప్రకారం. వీళ్ళు 6 నెలలకు ఒకసారి చేస్తూ ఉంటే ఏమవుతుంది? మిగిలిన 6 నెలలు కష్టాలు వస్తాయి, మళ్ళీ 6 నెలలు చేస్తారు, మిగిలిన 6 నెలలు కష్టాలు వస్తుంటాయి, డబ్బులు అప్పు చేసి ఏదో చేస్తుంటారు. కాబట్టి తీరితే సంతోషమే, వాళ్ళు బాగుండడం కోసమే నేను చెప్తున్నది. ఎవరికైనా వాళ్ళ కష్టాలు తీరితే సంతోషమే. కానీ ఎక్కువ మందికి నేను ఈ విషయం చెప్తే, నిజం గురువు గారు అది చేసిన వెంటనే నెలకంతా మాకు ఇంత పూసింది అంత పూసింది.